అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. మరి ముఖ్యంగా మన ముఖ్యమైన సమస్య మినీ అంగన్వాడీ నుండి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయినప్పటికీ మరి జనవరి నుంచి మనము మెయిన్ అంగన్వాడీ టీచర్గా అప్గ్రేడ్ అయ్యాం. ఆర్డర్ కాపీస్ తీసుకున్నాం. మరి 3 నెలల పెరిగిన వేతనాన్ని తీసుకున్నాం. మరి కంటిన్యూస్గా మరి 6-7 మంత్స్ నుంచి కూడా మనకి మరి పాత శాలరీనే పడుతూ ఉంది. దీని వలన మరి ఎంతోమంది మన సోదరీమణులందరూ కూడా తీవ్ర ఆర్థిక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి, చాలా భయాందోళనకైతే గురవుతున్న పరిస్థితి. దీనికి సంబంధించి మనము అధికారులను మరియు మన మంత్రి సీతక్క గారిని చాలా సందర్భాల్లో కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మరి ఫైనాన్స్లో పెండింగ్ ఉంది, ఖచ్చితంగా అవుతుంది చెప్తూనే ఉన్నారు. ఒక నెల కాదు, 2 నెలలు కాదు, కంటిన్యూస్గా 7 నెలల నుంచి కూడా మనకి పాత శాలరీ పడుతూ ఉంది. మరి వాళ్ళు చెప్తా ఉంటే వింటూ వస్తూ ఉన్నాం, ఖచ్చితంగా పెరిగిన వేతనాన్ని అమలు చేస్తాం, మరి పెండింగ్ శాలరీస్ని కూడా వేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ ఒక నెల 2 నెలలు కాదు, కంటిన్యూస్గా ఇలా కావడం వల్ల మరి ఎంతో ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే ఉంది. కాబట్టి మన సమస్యల పరిష్కారానికై మరి ఎప్పుడైనా మనం 10 సంవత్సరాల క్రితం అయితే ఏదైతే 10 సంవత్సరాల నుండి మన సమస్యల పరిష్కారం కోసం మన ప్రయత్నాలు కొనసాగించామో మరి ఎంతో పెద్ద ఒక పెద్ద గండాన్ని గట్టెక్కినట్టుగా మరి ఇంత పెద్ద సమస్య నుంచి కూడా బయటికి వచ్చేసిన పరిస్థితి అయితే ఉంది. కానీ వచ్చినప్పటికీ చిన్న చిన్న ఒడిదుడుకులు అయితే మనకు ఎదురవుతా ఉన్నాయి. దాన్ని అధిగమించడానికి నిర్విరామంగా మన ప్రయత్నం అనేది కొనసాగుతుందని చెప్పే సోదరి మనందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఆ ప్రయత్నంలోనే భాగంగానే మరి గత వారం రోజుల క్రితము మరి శాసనమండలి సభ్యులు తీన్మార్ మల్లన్న గారిని క్యూ న్యూస్ ఆఫీస్ నందు కలిసి మరి మన సమస్యలను వివరిస్తూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా తను నిర్వహిస్తున్నటువంటి క్యూ న్యూస్లో మన సమస్యల మీద మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం కూడా జరిగింది. మరి మనకి సంబంధించిన సమస్యల మీద తీన్మార్ మల్లన్న గారు స్పందిస్తూ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఎందుకంటే మినీ అంగన్వాడీ టీచర్ల నుంచి మెయిన్ అంగన్వాడీకి అప్గ్రేడ్ అయినప్పటికీ వాళ్ళ శ్రమకు తగ్గ వేతనం అయితే అది కాదు. మరి వాళ్ళు కష్టపడుతున్న దానికి ఇచ్చేది చాలా కొంత మొత్తం అమౌంట్ ఇస్తా ఉన్నాం. అప్గ్రేడ్ చేసిన తర్వాత మరి 3 నెలలు పెరిగిన వేతనం ఇచ్చి తర్వాత పాత వేతనం అమలు కావడం అనేది తీవ్ర అసంతృప్తి అయితే మరి చెందుతున్నాం. దీనికి ఖచ్చితంగా ప్రభుత్వం త్వరగా మరి నిర్ణయం తీసుకొని త్వరగా వాళ్ళకి వేతనాలు మరి పెరిగిన వేతనాన్ని అమలు చేయాలి, పెండింగ్ వేతనాలు కూడా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మరి మా తీన్మార్ మల్లన్న గారు క్యూ న్యూస్ నందు కూడా మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా 2 రోజుల క్రితము మరి మినీ నుండి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయినటువంటి మరి టీచర్లందరికీ కూడా పెరిగిన వేతనాన్ని అమలు చేస్తూ మరి వాళ్ళకి సంబంధించిన ఏదైతే పెండింగ్ బిల్స్ ఉన్నాయో మరి పెండింగ్ వేతనాలు ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా త్వరలోనే మరి వాళ్ళ అకౌంట్లలో జమ చేయాలని చెప్పేసి కూడా మన మహిళా శిశు సంక్షేమ శాఖ సెక్రటరీ మేడం గారికి మరి లెటర్ కూడా పెట్టడం జరిగింది. మరి సీతక్క గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. మరి మినీ అంగన్వాడీ టీచర్ల సమస్యల మీద మరి స్పందిస్తూ సమస్యల పరిష్కారం కోసము మరి మంత్రి సీతక్క గారికి అదేవిధంగా సెక్రటరీ మేడం గారికి లెటర్ పెట్టడము, అదేవిధంగా క్యూ న్యూస్ నందు మా సమస్యను మరి ప్రజలందరిలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేయడం కూడా, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేసినందుకు గాను మా తీన్మార్ మల్లన్న గారికి మా మినీ నుంచి మెయిన్ అంగన్వాడీకి అప్గ్రేడ్ అయినటువంటి సోదరి మనందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయినప్పటికీ మరి ఎన్నో సమస్యలు అయితే ఎదుర్కొంటా ఉన్నాం. మరి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయిందని చెప్పేసి అంటూనే 3 నెలలు ఇచ్చి తర్వాత పాత వేతనం కంటిన్యూ చేయడం, అంతేకాకుండా ఇప్పటి వరకు కూడా హెల్పర్స్ని ఇవ్వకపోవడం, ఇంకా పెండింగ్ బిల్లులు అలాగనే ఉండడం, మరి ఇప్పటి వరకు కూడా చాలా చోట్ల మరి మనకి సొంత భవనాలు లేవు. మరి ఆ భవనాలకు సంబంధించిన మనకు వచ్చే కొద్ది వేతనాన్నే మరి ప్రతి నెల వేతనాలు మరి మనకి రెంట్ అని కూడా రాకపోవడం వలన చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం. వచ్చిన వేతనంలోంచే మనము మరి మనకి రెంట్ని కూడా పే చేయాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. మరి ప్రతి ఒక్కటి కూడా మనం సొంతంగా పెట్టేటటువంటి ఖర్చులే అవుతున్నాయి తప్ప మనకు వచ్చే ఆదాయం అయితే తక్కువైపోయింది. మరి త్వరగా మనకి ఏదైతే పెండింగ్లో ఉన్న వేతనాలతో పాటు పెరిగిన వేతనాన్ని కూడా అమలు చేస్తారని చెప్పేసి గట్టిగా నమ్ముతా ఉన్నాం. మరి అధికారులు కూడా అర్థం చేసుకోవాలి. మరి ఎందుకంటే ఇచ్చే వేతనం అనేది చాలీ చాలని వేతనం, శ్రమకు తగ్గ వేతనం కూడా కాదు అది. ఎందుకంటే 2 పనులు చేయించుకుంటూ కూడా కనీసం పెరిగిన వేతనం అనేది మనకు శ్రమ తగ్గ వేతనం అయితే కాదు. మరి ఈ వేతనాన్ని కూడా ఇన్ని రోజులు ఆపడం అనేది మరి చాలా అసంతృప్తికైతే మేము గురయ్యాము. మరి తప్పకుండా మాకు త్వరలోనే మాకు ఈ నెల ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి నమ్ముతా ఉన్నాం. ఎందుకంటే ప్రతి నెల పెండింగ్ చేసుకుంటూనే వెళ్తా ఉన్నారు, పెంచుకుంటూ వెళ్తూనే ఉన్నారు. ఎవరికైనా సరే అన్నం పెడితే కడుపు నిండుతుంది కానీ పెడతా అంటే కడుపు నిండదు. మరి పెట్టినట్టే పెట్టి మరి పొట్టగొట్టినట్టుగానే ఉంది మా పరిస్థితి మాత్రం. మినీ అంగన్వాడీ టీచర్లు ఎవరు కూడా భయభ్రాంతులకు గురి కావద్దు, మరి అసహనానికి గురి కావద్దు. తప్పకుండా మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా ఎప్పుడైతే జీవో ఆర్డర్ కాపీస్ తీసుకున్నామో అప్పటి నుంచి కూడా మెయిన్ అంగన్వాడీ టీచర్స్ మేము మనమంతా కూడా మరి 3 నెలల వేతనాలు ఇచ్చి మరి ఇవ్వకపోవడం అనేది మరి ప్రభుత్వము మరి వైఫల్యం అని చెప్పేసి అనుకోవాలి. ఎందుకంటే ఈ కారణాలు ఎన్నైనా చెప్పొచ్చు, కానీ దీని మీద మాత్రం మరి చాలా అసంతృప్తిగా అయితే ఉన్నాము. మంత్రి సీతక్క గారిని కలిసిన సందర్భంలో కూడా మన చేతిలో ఉన్నది మనం చేస్తా ఉన్నామమ్మా, ఫైనాన్స్ లో ఉంది, ఖచ్చితంగా అవుతుందని చెప్పే మాట చెప్తా ఉన్నారు తప్ప మరి వాటికి త్వరగా మరి అమలు చేస్తే బాగుంటుందని చెప్పేసి మరి మేమందరం కూడా ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. మరి సోదరిమణులందరూ కూడా ఇది గుర్తించాలి. మన సంబంధించిన సమస్యల పరిష్కారం కోసము నిర్విరామంగా మన ప్రయత్నం అనేది కొనసాగుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండాలని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి.